మీకు ఈ విషయం తెలుసా? నవంబర్ 28న శ్రీ కాలభైరవ అష్టమి వస్తుందని. మరియు ఈరోజు ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఈరోజు మనం చేయవలసిన పనులేంటో తెలుసా? ఇప్పటి వరకు మనకు పేరుకుపోయిన రుణ బాధలు, ఎప్పటి వరకు జరగపోయిన పనులన్నీ ఈ రోజు మనం చేసే ఒక్క పని ద్వారా జరుగుతాయని మీకు తెలుసా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఏం చేయాలో చెప్తాను. ఒక ప్లేట్లో కల్లు ఉప్పును పోసి, దాంట్లో నవధాన్యాలు పోసి, ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుని దాన్ని సగం కోసి, దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి, దాంట్లో నల్లని నువ్వుల నూనె పోసి, పెద్ద ఒత్తితో ఖచ్చితంగా మనమైతే సాయంత్రం 6 లోపలైతే మనము దీపం పెట్టాలండి. అలా పెట్టినప్పుడు శివయ్య కాలభైరవ అవతారంలో ప్రపంచం మొత్తం అయితే చుట్టుతూ ఉంటాడండి. అలా చుట్టుతున్న టైంలో మనము ఇలా ఈ పరిహారం చేస్తే గుమ్మానికి ఇటువైపులా గుమ్మడికాయలు పెట్టినప్పుడు ఆయన సంతోషితుడై మనము ఒక మంత్రమైతే చెప్పాలండి. ఓం శ్రీ కాలభైరవాయే నమః. మనం కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను.